అరెస్ట్ భయంతోనే Ram Gopal Varma అజ్ఞాతంలోకి వెళ్ళారని, అందుకే ఆయన ఈరోజు పోలీసు విచారణకి హాజరు కాలేదని, ఆయన తన మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసి పరారీలో ఉన్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు Ram Gopal Varma ఎక్కడున్నారు?
సో Ram Gopal Varma ఎక్కడున్నాడు అనేది మనకు అప్రస్తుతం. ఆ బాధ్యత ఎవరైతే ఇప్పుడు కేసు పెట్టిన కేసు బుక్ చేశారో, అదే ఎంక్వైరీ టీం ఉందో, ఆ పోలీస్ టీం ఉందో వాళ్ళ బాధ్యత అది. ఏదేమైనా ఒకటండి, ఎవడో మనకి ఓసీలో వడ్కా బాటిల్ ఇచ్చాడు, లేకపోతే ఎవడో ఓసీలో మనకి డబ్బులు ఇచ్చాడు, సో కాబట్టి మనం ఆ వడ్కా బాటిల్ సేవించి ఆ తాగిన మత్తులో మనం ఏం చేస్తున్నామో విచక్షణ లేకుండా సభ్య సమాజం చీదర కొట్టేలాగా చీకొట్టేలాగా ఆ యొక్క ఎక్స్లో ఆ ట్వీట్ చేయడం కానీ, లేకపోతే ఆ ఫోటోలు మార్ఫింగ్ చేయడం కానీ, ఇవన్నీ కూడా నీచాతి నీచం. ఇప్పుడు హ్యాపీగా సినిమాలు, ఇప్పుడు ఏమంటున్నాడు, నేను సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాను, నన్ను వర్చువల్గా నన్ను విచారించండి అంటాడు. అది ఎలా కుదురుతుంది? ఇప్పుడు నిజంగా హ్యాపీగా సినిమాలు చేసుకోవాలి, నువ్వు బిజీ డైరెక్టర్ అయితే నువ్వు నీ పని నువ్వు చేసుకోవాలి, ఈ పనికి మాలిన పనులన్నీ చేయకూడదు. ఇప్పుడు నీ చేత చేయించినోడు చెప్పినోడు వాడు శుభ్రంగా పబ్జీ ఆడుకుంటా వాడు హ్యాపీగానే ఉన్నాడు. వాడు పిల్లి ఇల్లు మారినట్టుగా రోజు రోజుకొక రోజు రోజుకొక విల్లాలోనో రోజుకొక విలాసవంతమైన భవంతులోనో ప్యాలెస్లోనో కూర్చుని వాడు is enjoying. ఏది Bengaluru to Hyderabad, Hyderabad to Tadepalli, Tadepalli to Hyderabad, Hyderabad to Bengaluru, అతను బాగానే ఉన్నాడు. ఇప్పుడు ఈ మధ్యలో ఈ గొడ్లు చించుకున్న ఈ ఏదైతే ఈ పేటిఎం బ్యాచ్లు, ఈ చిల్లర కాసుల కోసం, లేకపోతే ఏదో వాడేదో మనకి సినిమాకి పెట్టుబడి పెడుతున్నాడు, మనం తీసే సినిమాలకి మనకు డబ్బులు ఇస్తున్నాడు, దాని ద్వారా పది పైసలు దొరుకుతున్నాడు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి చూసారు ఎలా ఉందో. సో కాబట్టి ఏదేమైనా ఒకటండి, విచక్షణ అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఇప్పుడు నిన్న మొన్నటి వరకు ఆ డెన్లో కూర్చుని వాడ్కా తాగుతా ఆ హీరోయిన్స్ని చూశారు మీరు, ఆ కాళ్ళు చీకుతా, చేతులు చీకుతా, కాళ్ళు నాగుతా, అసభ్యంగా వ్యవహరిస్తా ఈ వీడియోలు చేసుకుంటే కూడా చీకొట్టినోడు చీకొట్టాడు, దాన్ని చూసి ఎంజాయ్ చేసినోడు ఎంజాయ్ చేసి అబ్బా Ram Gopal Varma ఎంత అదృష్టవంతుడు రా, భలే ఎంజాయ్ చేస్తున్నాడు లైఫ్ అనుకున్నాడు అనుకున్నాడు.
ఓకే.
కానీ ఈ రోజు నీ పరిస్థితి ఏమైంది? నీ డెన్ను విడిచిపెట్టి ఇప్పుడు ఎక్కడున్నదో తెలియని పరిస్థితి ఈ యొక్క ఇది. నిన్న మొన్నటి వరకు నేను ఒక పెద్ద శివ సినిమాలో హీరోలాగా ఫీల్ అయిపోయాడు. నేను ఏది
తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక బడా హీరో Ram Gopal Varma కి ఆశ్రయం ఇచ్చినట్లుగా, Ram Gopal Varma ఆ బడా హీరో ఇంట్లోనే తలదాచుకున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆ బడా హీరో ఎవరు? ఆ వార్తల్లో అసలు వాస్తవం ఉందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు బడా హీరోలు అంటే చాలామంది ఉన్నారు. మరి మరి ఇతనికి ఫేవరబుల్గా ఉండే హీరో అన్నది మీకు తెలిసిందే కదా.
సో కాబట్టి రెండోది, కాసేపు ఏమో కేరళలో ఉన్నాడు అంటున్నారు, కాసేపు కోయంబత్తూరులో ఉన్నాడు అంటున్నారు. ఏదేమైనా ఒకటండి, ఈ రోజున ఇతనని కాదు, వర్రా రవీంద్ర రెడ్డి తీసుకున్నా, లేకపోతే ఎక్స్ సీఎం గారి మేనల్లుడు అర్జున్ రెడ్డిని తీసుకున్నా, లేకపోతే సజ్జల భార్గవ రెడ్డిని తీసుకున్నా, లేకపోతే పోసాని పోసాని తీసుకున్నా, ఈ రోజున వాళ్ళ పరిస్థితి ఏంటి చూడండి. ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి? చక్కగా చక్కటి సినిమాలు తీస్తూ మీ లైఫ్ మీరు చూసుకుంటూ, ఒకటి మీకు నిజంగా రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉంది, రండి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రండి, ఒక ఎమ్మెల్యేగానో ఎంపీగానో. సో మీ తాహతు తగ్గట్టుగా మీరు పోటీలు పడండి, విధి విధానాల మీద మాట్లాడండి, రాజ్యాంగబద్ధంగా నడుచుకోండి. సో ఈ పర్సనల్ లైఫ్ కొంతమంది నై నాయకుల్ని మానహననం చేయడం, అది పవన్ కళ్యాణ్ గారైనా, లేకపోతే చంద్రబాబు గారైనా, లోకేష్ బాబు అయినా, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మానహననం చేయడం, ఇది ఎంత నీచం. ఇప్పుడు నిన్న మొన్నటి వరకు వాడెవడో ముప్పై ఏళ్ళు నేనే అధికారం, నాకు తిరుగులేదు అని అనుకుంటే, వాడు చెప్పిన మాటలన్నీ నమ్మి, వాడిచ్చిన ప్రోత్బలాలతోటి, వాడిచ్చిన వడ్కా బాటిల్తోటి తాగి ఆ మత్తులో నోటుకొచ్చినట్టు పేలితే ఈ రోజున ఎవడికి కష్టం వచ్చిందండి? ఈ రోజున ఎవడు ఇబ్బంది పడుతున్నాడు? ఉన్న ఇల్లు వదిలిపెట్టి, ఉన్న ఆఫీసులు వదిలిపెట్టి ఈ పారిపోవాలని పరిస్థితి ఎందుకు వచ్చిందండి? ఏదైనా ఒక కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్ నిజంగానే ఎస్, అది లోకేష్ గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, బాబు గారైనా, అది ఎవరైనా సరే ఒక సాటి మనిషిగా, ఒక సాటి బాధ్యత కలిగిన ఒక వ్యక్తిగా ఎస్ ప్రశ్నించే అధికారం ఎవరికైనా ఉంది. అది విడిచిపెట్టి ఇంత హీనాతిహీనంగా ఎవడో ఒకడి మెప్పు కోసం, ఎవడో ఒకడిచ్చే ఆ యొక్క కూలి డబ్బుల కోసం, ఆ ముష్టి డబ్బుల కోసం ఈ విధంగా చర్యలకు పాల్పడితే ఈ రోజున పరిస్థితి చూస్తున్నాం కదా. ఇది అపహాస్యం కదా, ఇది అసహ్యం కదా, ఇది నీచం కదా. ఇప్పుడు ప్రజలందరూ ఏమనుకుంటున్నారు, ఏంట్రా నిన్న మొన్నటిదాకా ఏదో పెద్ద పెద్ద హీరోలాగా పోజు కొట్టాడు, ఈ రోజున ఏంట్రా ఇటు పారిపోయాడు అని చెప్పి. ఇప్పుడు ఇంతమంది పోలీసులు, ఇంతమంది మీడియా వచ్చి నీ ఇంటి ముందు వచ్చి హైరానా చేస్తుంటే, ఇంతమంది హడావిడి చేస్తుంటే ఇది అవమానం కాదా? సో ఇప్పటికైనా సరే ఈ ఇటువంటి వ్యక్తుల యొక్క అడుగుజాడల్లో నడిచేవాళ్ళు, ఇటువంటి వ్యక్తుల్ని ఫాలో అయ్యేవాళ్ళు ఎప్పటికైనా సరే వాళ్ళ కాస్త బుద్ధి తెచ్చుకుని ఇది సరైన పద్ధతి కాదని వాళ్ళ పందా మార్చుకుంటే చాలా మంచిది. సో లేదంటే ఈరోజు Ram Gopal Varma లాగా, లేకపోతే పోసాని లాగా, ఇంకొక ఎక్స్ వై లాగా ఇలాగే భార్య బిడ్డలను వదిలిపెట్టి, లేకపోతే ఉన్న కుటుంబ సభ్యులను వదిలిపెట్టి, ఉన్న ఇల్లు వాకిలను వదిలిపెట్టి ఈ విధంగానే అగచాట్లు పడవలసిన పరిస్థితి వస్తుంది.
అసలు పోలీసు విచారణకి హాజరవ్వాలి ఈరోజు Ram Gopal Varma, రెండోసారి వారు అవకాశం ఇచ్చారు. అయినప్పటికీ ఈరోజు కూడా విచారణకు హాజరు కాలేదు. అందుకే ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే జూబ్లీహిల్స్లోని తన నివాసానికి వచ్చి అక్కడ అసలు ram gopal varma ఉన్నారా లేరా, ఒకవేళ ఉంటే విచారణకి విచారణ చేసేందుకైతే ప్రయత్నం చేశారు. కానీ ram gopal varma తరపున న్యాయవాది మాత్రం ఆ పోలీసులను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసి అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటూ ఆయన ఎదురు ప్రశ్నించారు అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగింది అక్కడ?
కానీ ఒకటి నేను కూడా చూసా క్లిప్పింగ్స్, ఆ లాయర్ కూడా అసలు అతను నేను ఇంకా ఎవరు లాయర్ అనుకోలే అతను, నేను బహుశా ఇతనికి సంబంధించిన ఏ బౌన్సరో లేకపోతే బాడీ గార్డ్ ఏమో అనుకున్నా. అసలు అతను మాట్లాడే తీరు, ఆవేశపడతాం చూస్తే ఏదో అర్థం అసలు అర్థం అవ్వలేదు. అతను చాలా అసలు అతను ఒక ప్రొఫెషనల్గా మాట్లాడట్లా.
విచారణకి మేము కోర్టులో అంటే మేము వర్చువల్గా హాజరవుతాం, మేము బిజీగా ఉన్నాం అంటూ నానా రకాలుగా కారణాలు చెప్తూ ఉన్నారు. ram gopal varma గారు కానివ్వండి, ఆయన తరపు న్యాయవాది కానివ్వండి, ఏంటి అసలు వాళ్ళు ఎటువంటి డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు ఒకటండి, నేనేం చెబుతానంటే, కత్తి పట్టుకుని యుద్ధం చేయాలనుకున్నవాడు రణరంగంలోకి రావాలి. దమ్మున్న మగాడవుతే, నీతి నిజాయితీ ఒక అమ్మకి అబ్బ పుట్టినోడు అవుతే వచ్చి నిలబడి దాన్ని పోరాడాలి. తన ఎదుటి వ్యక్తి అని తేల్చుకోవాలి. ఎవరిదో అధికారం, ఎవరిదో అండదండలు, ఎవడి యొక్క అధికారాన్ని చూసుకుని విర్రవీగిపోయి వాడిస్తున్న చిల్లర కాసుల కోసం, ఆ ముష్టి కాసుల కోసం రెచ్చిపోతే ఈ విధంగానే చచ్చిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. చచ్చిపోవడం ఇన్ the sense మీకు తెలుసు కదా, ఇల్లు వదిలిపెట్టి, ఆఫీస్ వదిలిపెట్టి, ఎవడో మీరు చెప్పిన ఆ అగ్ర హీరో ఎవడో ఎవడో ఇంటికి వెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళి బాబు నన్ను కాపాడరా లేకపోతే నన్ను దాయిరా అని చెప్పాలి, ఈ ఇటువంటి పరిస్థితి రావడం అనేది శోచనీయం. సో ఎప్పటికైనా సరే ఇలాంటి అవకాశవాదుల్ని, ఇటువంటి నీచ నికృష్ట వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఈ విధంగా అవాకులు చవాకులు పేలే ప్రతి వాళ్ళకు కూడా ఈ ఎపిసోడ్ గుణపాఠం.
ఓకే.
సో దీన్ని చూసైనా సరే వాళ్ళందరికీ కనువిప్పు కలగాలి. ఇక మీదట ఎవడైనా సరే పద్ధతిగా మాట్లాడకపోతే ఈ విధంగానే పరిస్థితులు ఉంటాయి. ఈ విధమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉండాలంటే డెఫినెట్గా ram gopal varma అయినా అది ఇంకొక ఎక్స్ వై ఎవడైనా కూడా ప్రభుత్వం, ఈ ఉమ్మడి ప్రభుత్వం కూడా ఉక్కుపాదంతో వీళ్ళందరినీ అణిచేయాలి.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు చేసిన చేష్టలు, వీళ్ళు చేసిన అతివే అతివేషాలు కూడా, వీళ్ళు చేసిన ట్వీట్స్ కానీ లేకపోతే పోస్టింగ్స్ కూడా సభ్య సమాజం ఎవ్వరూ కూడా సమర్థనించే విధంగా కానీ ఎవరు కూడా దాన్ని చూసి ఆనందించే విషయంగా కూడా ఏది లేదు. అన్నీ చాలా ఎబ్బెట్టుగా, చాలా ఎబ్బరంగా, చాలా నీచంగా, చాలా నీచాతి నీచమైన వ్యవహరించారు వీళ్ళు. సో కాబట్టి వీళ్ళందరికీ కూడా కఠినంగా శిక్షించాలి. కఠినంగా శిక్షిస్తేనే రేపొద్దున్న ఇటువంటి చర్యలకు పాల్పడడానికి ఎవడైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఆ పరిస్థితిని ఈ ఉమ్మడి ప్రభుత్వం క్రియేట్ చేయాలని మీ ద్వారా తెలియపరుస్తుంది.
Okay sir, thank you so much.
నమస్తే.